హాయ్ ఏపీ, మనం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన జిల్లా బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన దేశం బాగుండాలి అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పక చూడాలి. ఓటు వేసిన ప్రజలందరికీ, గెలిచిన నాయకులందరికీ ఇది తప్పకుండా తెలియాలి, తెలుసుకోవాలి. ఎటు చూసినా పెన్షన్ పంపిణీ, పెన్షన్ పంపిణీ. అవును, నూతన కూటమి ప్రభుత్వం చెప్పిన మాట చెప్పినట్టు 1వ తేదీన అర్హత కలిగిన వారందరికీ సక్సెస్ఫుల్గా పెన్షన్ను అందించింది. ప్రజలకి పెన్షన్ అందించడమే కాదు, 2 నెలల నుండి వాళ్ళపైన ఉన్న నిందని కూడా సక్సెస్ఫుల్గా తొలగించుకుంది. ఒక దెబ్బకి 2 సక్సెస్లు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మాత్రమే కాదు, అన్ని నియోజకవర్గాల్లోనూ ఎమ్మెల్యేలు కూడా ఉత్సాహంతో పాల్గొన్నారు పెన్షన్ల పంపిణీలో. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే పిఠాపురం వెళ్ళి మరీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ గారు, ఆయన గురించి మనం ఏం చెప్పగలం? ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే ఓపిక లేని మనిషి, ఆవేశపరుడు అంటూ వినిపించేది. అది నిజమో కాదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఓపికకి నిలువెత్తు నిదర్శనం అంటే అతిశయోక్తి కాదేమో. అసలు సాదా సీదా సామాన్య మనిషి కూడా చాలా కోపం వస్తుంది. అలాంటిది ఆ పొజిషన్లో ఉండి అంత కంట్రోల్గా ఉండడం నిజంగా మామూలు విషయం కాదు. అంత ఓపికగా ఉండడం అందరి వల్ల కాదు. మీరు చెప్తున్నారు శ్రీ పొట్టి శ్రీరాములు గారిని గుర్తుంచుకోండి. పొట్టి శ్రీరాములు గారు లేకపోతే, ఆయన బలిదానం చేయకపోతే మనకు ఆంధ్ర రాష్ట్రం అనేది ఉండేది కాదు, గుర్తుంచుకోండి అన్నారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు కూడా కొన్ని ఉంటాయి. ఎందుకు అంటే ఈ రోజుల్లో ఎవరన్నా ఆకలి అంటే ఏదో ఒక హోటల్కి తీసుకువెళ్ళి తినిపించేదో, లేదంటే హోటల్ నుండి తెప్పించి పెట్టేదో చేయొచ్చు. కానీ డొక్కా సీతమ్మ గారు ఆ కాలంలోనే ఆకలి అని వచ్చిన వారికి వాళ్ళని కూర్చోపెట్టి కట్టెల పొయ్యి మీద వంట చేసి వాళ్ళకి పెట్టి పంపించేవారు. అలాంటి విలువలు ఉన్న వ్యక్తులను మనం గుర్తుంచుకోకపోతే సమాజం విచ్ఛిన్నం అయిపోతుంది అన్నారు. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన ప్రతి చోట అక్కడికి సంబంధించిన ఎందరో వీరులను, దేశం కోసం, రాష్ట్రం కోసం, ఊరి కోసం పోరాడిన వ్యక్తులను, వాళ్ళ చరిత్రను చెప్తూ ఉంటారు. వాళ్ళందరినీ విడివిడిగా గుర్తుంచుకోవడం కాదు సార్, వాళ్ళందరినీ ఇప్పటి నుండి మీలోనే చూస్తాం సార్ పవన్ కళ్యాణ్ గారు. నేను ఓడినా గెలిచినా ఒక్కలాగానే ఉంటాను. నా బాధ్యత నేను చేసుకుంటూ పోతాను. రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అంతే. పిఠాపురంని అభివృద్ధి చేయాలి. పిఠాపురంలో ఉన్న యువతకి ఒక ఉద్యోగం కాదు, 4-5 ఉద్యోగాలు ఆప్షన్ ఉండాలి. అలాంటి అభివృద్ధి జరగాలి పిఠాపురంలో. పిఠాపురాన్ని అత్యున్నత అభివృద్ధితో కూడిన నియోజకవర్గం చేయడం నా మొదటి లక్ష్యం. తద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పాటునిస్తే అది భారతదేశానికి ఒక తలమానికమైన రాష్ట్రంగా ఉండాలి. మన ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి అన్ని రాష్ట్రాలు ఈ దారిలో నడవాలి. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ఎంతో అభివృద్ధి చేయాలనుకుంటున్నారు. పిఠాపురాన్ని, అక్కడి ప్రజలని తన కుటుంబంలాగా మార్చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు గెలిచాక ఎమ్మెల్యేగా నేను జీతం తీసుకుంటాను అన్నారు. ఇప్పుడు రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉండడం చూసి జీతం వద్దు అనుకుంటున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రం సమస్యలన్నింటినీ త్వరగా దాటాలి. పవన్ కళ్యాణ్ గారు జీతం తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు జీతం తీసుకునేంత ఖజానా ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలి. ఆ రోజులు త్వరగా రావాలని కోరుకుంటున్నాము.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని మెచ్చుకునే వాళ్ళు 80% ఉంటే ఏదో ఒక కారణం చూపించి తప్పు అని చెప్పడానికి కూడా 20% ఉన్నారు ఇప్పుడు కూడా. ఆయన వయసుకి, ఆయన స్టేటస్కి ఆయన ఇంట్లో కూర్చొని కుటుంబంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ గడిపేయచ్చు. ఆయన ఇప్పుడు కొత్తగా ఏదో సాధించాల్సిన అవసరం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా సైలెంట్గా కూర్చోలేదు. ఈ వయసులో మనకెందుకు ఈ టెన్షన్ అని ఆగిపోలేదు. నా ప్రజల కోసం ఏదో చెయ్యాలి, నా రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా మిగిలిపోకూడదు, మిగిలిన రాష్ట్రాల కంటే వెనుకపడిపోకూడదు అన్న సంకల్పంతో ముందుకు సాగుతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక కుటుంబం అంటే నలుగురు, ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ అంటే 6 మంది ఉంటారు అనుకుందాం. ఆ కుటుంబం పెద్ద ఆ 6 మందిని పోషించడానికి, ఆ కుటుంబ అవసరాలను తీర్చడానికి ఎన్నెన్ని వ్యయ ప్రయాసాలు పడతారో చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది. అదేవిధంగా ఆ కుటుంబ భారాన్ని మోయలేని వాళ్ళు, ఆ భారాన్ని మోయడానికి భయపడి పారిపోయే వాళ్ళు కూడా ఎందరో ఉన్నారు. 5-6 మంది ఉన్న కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లడానికి కష్టమని సొంత మనుషులే ఆ బాధ్యతను వదిలి పారిపోయే వాళ్ళు, పక్కకి తప్పుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటిది ఒక రాష్ట్రం అంటే ఎన్ని కుటుంబాలు ఉంటాయి, ఎంత భారం ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో అంత భారాన్ని మోయడానికి ఈ వయసులో ముందుకు వచ్చారంటే ఆ గుండెకి ఎంత ధైర్యం, ఆ గుండెకి ఎంత ఓపిక, ఆ గుండెకి ఆంధ్ర రాష్ట్రం పైన, ఆంధ్ర ప్రజలపైన ఎంత ప్రేమ. నలుగురున్న కుటుంబంలోనే ఎన్నో చికాకులు ఉంటాయి. అలాంటిది ఇన్ని వేల కుటుంబాలు, ఆయనకి ఎంత ఓపిక ఉంటే, ఎంత బాధ్యత ఉంటే ఈ భారాన్ని నెత్తికెత్తుకుంటారు. ఆయనకి ఏ పేరు పెట్టాలి, ఆయనకి ఏ విలువ ఇవ్వాలి, ప్రజలే ఆలోచించాలి. ఇందులో ఇంకొకటి కూడా ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎంత కరెక్ట్గా ఉన్నా, రాష్ట్రంలో నాయకులు, అధికారులుగా ఉన్న అందరూ కూడా కొంతైనా బాధ్యతగా, నిజాయితీగా ఉండాలి. లేదంటే జరిగే ప్రతి పొరపాటు చంద్రబాబు గారి మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ప్రతి ఒక్క నాయకుడు, అధికారులు, కార్యకర్తలు, ఆ పార్టీకి సంబంధించిన వారందరూ గుర్తుంచుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే నీతిగా, నిజాయితీగా, బాధ్యతగా ఉంటే సరిపోదు. అందరూ కూడా అలానే ఉంటేనే ఆయన విలువ రెట్టింపు అవుతుంది. ఇది అందరూ బాగా గుర్తుంచుకోవాలి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ కుప్పం నియోజకవర్గం ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు కుప్పం వెళ్లారు. ఆయన నియోజకవర్గంలో పర్యటించారు. అక్కడ అది చేస్తాను, ఇది చేస్తాను అంటూ వరాల జల్లులు కురిపించారు. తన కుప్పం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబెట్టేందుకు కృషి చేస్తాను అన్నారు. కుప్పం ప్రజలను తన సొంత వాళ్ళు అంటున్నారు. ప్రజలు కూడా చంద్రబాబు గారిని అంతే ప్రేమగా చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఆయన ప్రచారానికి వెళ్ళకపోయినా, అక్కడ తిరగకపోయినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ప్రజలు ఆయన్ని అక్కడ గెలిపించుకుంటూనే ఉన్నారు. అది ప్రజల గొప్పతనమా లేదంటే చంద్రబాబు గారి గొప్పతనమా అంటే 100కి 200% చంద్రబాబు గారి గొప్పతనమే. కుప్పం నియోజకవర్గాన్ని ఆయన అభివృద్ధి చేయబట్టి అక్కడ ఆయన వల్ల మంచి జరిగింది, ఇంకా ఇంకా మంచి జరుగుతుంది అనే నమ్మకాన్ని ఆయన ప్రజలకు ఇవ్వగలిగారు. అందుకే ఆయన్ని కుప్పం ప్రజలు అంత ప్రేమగా చూసుకుంటున్నారు.
అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కొణిదెల శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఆయన నిన్న పిఠాపురం వెళ్లారు. పిఠాపురం ప్రజలను తన కుటుంబం అనుకుని ప్రజలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని పిఠాపురంకి ఏమేమి చేస్తాను, ఎలా అభివృద్ధి చేస్తాను అని ఆయన పిఠాపురం ప్రజలందరికీ వరాలు కురిపించారు. అక్కడి ప్రజలను ఎంతో ప్రేమతో, అభిమానంతో చూసుకుంటున్నారు. తన బాధ్యత ఏంటి, తను పిఠాపురంలో ఉన్న బయట ఉన్న ఆ బాధ్యతల కోసమే పనిచేస్తూ ఉంటాను అని ప్రజలందరికీ అర్థమయ్యేలా వివరించారు. పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు అన్ని వివరాలు చెప్పాల్సిన అవసరం లేదు. అయినా ఎందుకు చెప్తున్నారంటే తన నియోజకవర్గ ప్రజలు తనను ఎప్పుడూ అపార్థం చేసుకోకూడదు అని వాళ్ళకి వివరిస్తున్నారు. అది ప్రజల పట్ల, ఆయన నియోజకవర్గం పట్ల ఆయన చూపిస్తున్న బాధ్యత. ఏదో నన్ను గెలిపించారు, నేను ఎమ్మెల్యే అయ్యాను, మంత్రి అయ్యాను, డిప్యూటీ సీఎం అయ్యాను, నేను చేయాల్సిందేదో నేను చేస్తాను, నన్ను ఎవరు అడుగుతారు, నాకు పిఠాపురం ఒక్కటే కాదు, నేను డిప్యూటీ సీఎంని కూడా అని ఆయన అనుకోవచ్చు. అలా కాకుండా ప్రజలను కూర్చోబెట్టి అన్ని వివరించి వాళ్ళని అర్థం చేసుకొని అని చెప్పుకోవాల్సిన అవసరం ఆయనకేముంది? ఆయన అక్కడ ప్రజలని, ఆ నియోజకవర్గాన్ని తన సొంతం అనుకుంటున్నారు, అదంతా తన కుటుంబం అనుకుంటున్నారు. అలా అనుకోవడం వల్లే తన ప్రజలు తనని ఎప్పుడూ పొరపాటుగా అనుకోకూడదు అని అంత వివరంగా చెప్తున్నారు. ఇంత బాధ్యతగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి అంత క్రేజ్ ఎందుకు అంటే ఇందుకే మరి. ఇలా ఉంటే ఆయన్ని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? చంద్రబాబు గారికి ఎందుకు అంత విలువ, గుర్తింపు? రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి ఆయన్ని అందరూ గుర్తిస్తున్నారు, ఆయనకు విలువనిస్తున్నారు, అంత ప్రేమనిస్తున్నారు అంటే అది ఆయన ప్రజల పట్ల, రాష్ట్రం పట్ల చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్న ప్రేమ, అభిమానం, బాధ్యతకి ఆయనకి దక్కిన గౌరవం అది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇద్దరి పరిస్థితి, వాళ్ళ నియోజకవర్గాల పరిస్థితి ఇది మరి. మరి మిగిలిన నియోజకవర్గాల పరిస్థితి, అక్కడ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? ఆ ఎమ్మెల్యేలకి ఇలాంటి ఆలోచన లేదా? చంద్రబాబు గారిలాగా, పవన్ కళ్యాణ్ గారిలాగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలని అభివృద్ధి చేసుకోవాలని లేదా? మరి వాళ్ళ నియోజకవర్గ ప్రజలతో ఇంత ప్రేమగా, బాధ్యతగా ఉంటున్నారా? వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధికి ఇలానే కృషి చేస్తున్నారా? వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను నెంబర్ 1గా చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారా? ప్రజలకు తోడుగా ఉంటున్నారా? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారిలాగా వాళ్ళ నియోజకవర్గ ప్రజలను కుటుంబం అనుకుని గౌరవ మర్యాదలతో చూసుకుంటున్నారా? పిఠాపురం ఎమ్మెల్యే, కుప్పం ఎమ్మెల్యే వీళ్ళిద్దరిలాగా మిగిలిన నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు అభివృద్ధిలో నెంబర్ 1 స్థానంలో ఉండడానికి ప్రజలకు తోడుగా ఉంటూ అక్కడున్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ సమస్యలు లేని నియోజకవర్గంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి ప్రజల మనసు గెలుచుకోవాలని ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా అనుకుంటున్నారా? అలాంటి బాధ్యత తీసుకోవాలని మిగిలిన వాళ్ళందరికీ అనిపిస్తుందా? అందరు ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్ని అభివృద్ధి చేయాలి, ప్రజలను బాగా చూసుకోవాలి అనుకుంటే చాలు.
నిజంగా ఇలా జరిగితే ఎలక్షన్కి ఎంతంటే అంత ఖర్చు చేయాల్సిన అవసరం కూడా ఉండదు. గెలుస్తామా గెలవమా అన్న ప్రశ్న ఉండదు. ప్రజలు సంతోషంగా ఉంటారు. మళ్ళీ మళ్ళీ మీదే కావాలి అని ప్రజలే కోరుకుంటారు. ఇది జరిగితే చాలా బాగుంటుంది. ప్రజలు బాగుంటారు, నాయకులు బాగుంటారు, ప్రభుత్వం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. ఇది పాటిస్తే అన్ని రాష్ట్రాలు బాగుంటాయి. దీనికి చాలా కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రతి ఎమ్మెల్యే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గం మీద, అక్కడున్న ప్రజల మీద కొంచెం మనసు పెడితే చాలు, మార్పు అదే వస్తుంది. అందరూ బాగుంటారు. ఇది ఎంతవరకు జరుగుతుంది అని తెలియదు. జరిగితే మాత్రం ఆంధ్ర అద్భుతం అవుతుంది. Errajanda Media, thank you.